హలో అండి, welcome to Hemagiri vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయేది ఈ లడ్డు ఇమ్యూనిటీ బూస్టర్ కింద కాకుండా హెయిర్ ఫాల్, స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా చెక్ పెడుతుందండి.
dry fruit laddu అండి.
దీనిలో అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాం కాబట్టి ఇది ఇమ్యూనిటీ బూస్టర్ కింద పనిచేస్తుంది మనకి. రోజుకు ఒక్క లడ్డు తింటే చాలండి. అలాగే మన బాడీకి అన్ని విటమిన్స్ అందించినట్టేనండి. ఈ లడ్డు వెయిట్ లాస్ కింద కూడా బాగా పనిచేస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రొసీజర్ని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం పైన చూపించిన విధంగా pumpkin seeds, watermelon seeds, sunflower seeds, ఒక కప్పు డేట్స్, ఒక కప్పు బాదం, ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ అవిసె గింజలండి, ఒక కప్పు కాజు జీడిపప్పు, ఒక కప్పు ఫూల్ మకానండి, లోటస్ సీడ్స్ అంటారు, ఒక కప్పు చియా సీడ్స్, సెసమీ సీడ్స్, ఒక 3 to 4 spoons groundnuts పల్లీలు, కొద్దిగా కార్డమమ్ సీడ్స్ యాలకులు సిద్ధంగా ఉంచుకుందాం.
ఒక కప్పు ఆక్రూట్స్, ఒక కప్పు నువ్వులు, ఒక cup సోంపండి,
తర్వాత పటిక బెల్లం మిశ్రీ ఒక 300 గ్రాములు తీసుకుందామండి.
బెల్లం ఒక అర కేజీ నుంచి 3/4 కేజీ వరకు పడుతుందండి. ఇవన్నీ
కొలతగా సిద్ధం చేసి పెట్టుకుందాం ఒక పక్కన. చూడండి, ముందుగా మందపాటి గిన్నెని తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంతసేపు వేడెక్కనిద్దాం. తడి ఉండకుండా చూసుకోవాలండి. పల్లీలు తీసుకొని మీడియం ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకుందాం. పల్లీలు డ్రై ఫ్రూట్స్లో ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ దీనిలో కూడా ఉంటాయండి. దీనిలో గుడ్ ఫ్యాట్ ఉంటుందండి. న్యాచురల్గా ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది ఇది కూడా. ఇది హార్ట్కి చాలా మంచిదండి. పల్లీలు వేగిపోయాయి కదండి, దీన్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని చల్లార్చుకుందాం.
ఒక పెద్ద పళ్ళెం
పళ్ళెం లాంటి దానిలో వేసుకుంటే తొందరగా చల్లారుతుందండి. కలుపుకుందాం. నెక్స్ట్ మనం బాదం తీసుకుందామండి. బాదంని కూడా సేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు వేపుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదండి, అప్పటి వరకు వేపుకుందాం. బాదం కంటి చూపుకి చాలా మంచిదండి. ఇది బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా చాలా ఉపయోగపడుతుందన్నమాట. డైలీ బాదం ఒక 6 మనం నైట్ పడుకునేటప్పుడు నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ తింటే చాలా మంచిదండి. పల్లీలు చల్లారిపోయినట్టున్నాయండి. పల్లీల్ని మనం మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పలుకులు మనకి తింటూ ఉంటే, లడ్డూలోని పలుకులు తగులుతూ ఉంటే మనకి బాగుంటుంది అనమాట. అలాగే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మిక్సీ గ్రైండర్లో ఆడుకున్నాం కదా, మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఒక పెద్ద బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
బాదం పప్పులు కూడా వేగిపోయినట్టున్నాయండి. దీన్ని చల్లార్చడానికి వేరే ప్లేట్లో వేసుకొని, ఇందాక వేసుకున్న ప్లేట్లో వేసుకొని చల్లార్చుకుందాం. ఇంతలోగా మనం ఆక్రూట్ని తీసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం అండి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఇందాక తీసుకున్న బాదం పప్పుల్ని మిక్సీలో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని మనం కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం అండి. మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. మనకి తింటూ ఉంటే తగులాలన్నమాట.
దీన్ని పప్పులు
మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదండి గ్రౌండ్ నట్స్, ఆ పౌడర్లో వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఆక్రూట్ వేగిపోయినట్టుందండి. దీన్ని తీసుకొని ఇందాక బౌల్లో కొంతసేపు చల్లార్చుకుందాం. పళ్ళెంలో వేసేద్దామండి. ఆక్రూట్స్ బ్రెయిన్ షేప్లో ఉంటాయండి. ఇది బ్రెయిన్కి చాలా మంచిదంటే మనం లోటస్ సీడ్స్ తీసుకుందామండి.
నెక్స్ట్ అనమాట.
ఒక cup lotus seeds. Lotus seeds sleep ప్యాటర్న్ని బాగా ఇంప్రూవ్ చేస్తుందండి. ఏజ్ కూడా స్లో డౌన్ చేస్తుంది అనమాట. దీన్ని కూడా కడాయిలో వేసుకొని మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇది బోన్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఆక్రూట్స్ చల్లారిపోయినట్టున్నాయి కదా, దీన్ని మిక్సర్ గ్రైండర్లో వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం అండి. ఫుల్ మకాన్ లోటస్ సీడ్స్ ఫ్రై అయిపోయినట్టున్నాయి కదండి. దీన్ని వేరే పెద్ద దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం కొంచెంసేపు చల్లార్చుకుందాం. చల్లార్చుకున్న ఈ సీడ్స్ని మనం మిక్సర్ గ్రైండర్లో వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. ఈ మిశ్రమాన్ని మనం మళ్ళీ బౌల్లో కలిపేసుకుందాం. సేమ్ ఇదే ప్రొసీజర్లో మనం జీడిపప్పును కూడా వేపేసుకుందామండి. వేపేసుకొని మనం దీన్ని చల్లార్చుకొని మిక్సీ గ్రైండర్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకొని మనం ఇందాక పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం కదా పక్కన, ఆ పౌడర్లో మనం మిక్స్ చేసేసుకుందామండి. క్యాష్యూ మన ఇమ్యూన్ సిస్టమ్ని బలోపేతం చేస్తుందండి. అలాగే హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం pumpkin seeds, sunflower seeds and watermelon seeds same సైజులో ఉంటాయి కదండి. ఈ మూడింటిని ఒకసారి వేపేసుకుందామండి. టైం సేవ్ అవుతుంది కదా. మూడు మిరాకిల్ సీడ్స్ అండి. వీటిలో నిండగా మెగ్నీషియం, జింక్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. అండ్ బీపీని రెగ్యులేట్ చేస్తాయన్నమాట. క్యాన్సర్ రిస్క్ని కూడా కంట్రోల్ చేస్తాయి. హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదండి. పంప్కిన్ సీడ్స్ని డైలీ తీసుకోవడం వల్ల మనకి మెమరీ పవర్ కూడా పెరుగుతుందండి. పిల్లలకి డైలీ ఇవ్వడం వల్ల వాళ్ళకి మెమరీ పవర్ కొంచెంగా పెరుగుతుంది అనమాట.
సన్ఫ్లవర్ సీడ్స్లో విటమిన్ ఈ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంటుందండి. అది స్కిన్ హెల్త్కి చాలా మంచిది. ఇవి కూడా సేమ్ ప్రొసీజర్లో ఫ్రై చేసేసుకొని కూల్ డౌన్ చేసుకొని మిక్సీ గిన్నెలో కోర్సుగా గ్రైండ్ చేసుకొని మనం ఇందాక మిశ్రమంలో కలిపేసుకుందామండి. అదేవిధంగా అవిసె గింజలను కూడా మనం ఫ్రై చేసేసుకొని కూల్ డౌన్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం.
ఈ ఫ్లాక్స్ సీడ్స్లో
కొలాజిన్ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఇది స్కిన్ హెల్త్కి, హెయిర్ హెల్త్కి చాలా మంచిదండి.
చియా సీడ్స్,
చియా సీడ్స్ మనం ఈ రోజులో రెగ్యులర్గా యూస్ చేసే సీడ్స్లోని ఇది ఒకటని చెప్పొచ్చండి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ ఫుల్గా ఉంటాయన్నమాట.
ఈ చియా సీడ్స్,
చిన్నగానే ఉంటాయి కదండి, దీన్ని మిక్సీ పట్టాల్సిన అవసరం లేదనమాట. సెసమీ సీడ్స్ అండి, నువ్వులు. దీన్ని లైట్గా వేపుకుంటే సరిపోద్ది, చిట్పట్లాడినంత వరకు, లేకపోతే చేదొచ్చేస్తాయంట. దీనిలో హై కాల్షియం ఉంటుందండి. ఇది బోన్ హెల్త్కి చాలా మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది.
ఇవి
కూడా చిన్నగానే ఉంటాయి కదండి, డైరెక్ట్గా మిక్స్ చేసుకుంటే పౌడర్లో సరిపోద్ది.
డేట్స్,
ఖర్జూరం అండి, దీని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. దీనిలో హై ఫైబర్ ఉంటుందన్నమాట. హై ఫైబర్ ఉండడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఏదైనా ఉంటే దాన్ని ప్రివెంట్ చేస్తుంది. గుడ్ బ్యాక్టీరియాని మన బాడీలో ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. గట్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. డేట్స్ కొద్దిగా నా దగ్గర కిస్మిస్ ఉంటే వేసుకున్నానండి. ఇవి రెండు కొంచెం గీలో ఫ్రై చేసుకొని డైరెక్ట్గా మనం పౌడర్లో మిక్స్ చేసేసుకుందాం అండి. ఆటోమేటిక్గా మిక్స్ అయిపోతాయి అన్నమాట.
ఇలాచీ, యాలకులండి,
యాలకలండి. యాలకుల గురించి మనకు తెలిసిందే కదండి. మంచి ఫ్లేవర్ కోసం మనం కొద్దిగా వేసుకుంటున్నాం అనమాట.
సోంపు are fennel seeds, ఇవి కూడా సేమ్ డైజెషన్
ఇది డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. సిస్టమ్ని మనకి ఇంప్రూవ్ చేస్తాయి. ప్లస్ స్కిన్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దీని ద్వారా మనకి హెవీ కదండి డ్రై ఫ్రూట్స్ మొత్తం అన్నీ డైజెషన్కి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. మనం ఈ ఫెనల్ సీడ్స్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి డైజెషన్ ఈజీగా అవుతుంది.
మనం ఈ ఫెనల్
ఫెనల్ సీడ్స్ని నెక్స్ట్ కార్డమమ్ సీడ్స్ని మిక్సీ పట్టేసుకొని మనం ఇందాక పౌడర్ మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమంలో మనం కలిపేసుకుందాం. ఒకసారి పైనుంచి మొత్తంగా పాకం కోసం రెడీ చేసుకుందాం అండి.
బెల్లంని
నేను ఒక అర కేజీ నుంచి ముప్పావు కేజీ మధ్యలో తీసుకున్నానండి. పాకం కోసం కొద్దిగా నీళ్లు పోసుకొని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరగబెట్టుకుందాం. బెల్లం కరుగుతూ ఉందండి. ఇంతలోగా మనం పటిక బెల్లాన్ని సిద్ధం చేసుకుందాం. మెత్తగా దంచుకొని పౌడర్ చేసుకుందాం. పటిక బెల్లం బాడీకి చలవ చేస్తుందండి. దీన్ని మనకి బెల్లం మిశ్రమం సిద్ధమైపోయింది, బెల్లం పాకం సిద్ధమైపోయింది. ఈ పౌడర్ని తీసుకొని పటిక బెల్లాన్ని దానిలో యాడ్ చేసుకుందాం. ఏం లేదండి, బెల్లం వేసుకుంటే కొద్దిగా మెత్తగా అయిపోతాయి అన్నమాట ఉండలు. మనం ఈ పటిక బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం గట్టిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ రెండింటినీ కలిపి పాకం ముదిరేదాకా ముదరపాకం రావాలండి.
మనం కలుపుకుందాం.
దీనికోసం మనం కొద్దిగా వాటర్లోని మనం ఈ పాకాన్ని వేసుకొని మనం కొద్దిగా ఉండలా చుట్టడానికి ట్రై చేద్దాం. ఇంకా అవలేనట్టుంది. ఇంకొంతసేపు స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేశానండి.
పాకాన్ని వడపోసుకుందామండి.
అడుగునేమన్నా ఇసుకున్నా ఏమన్నా చెత్త ఉన్నా ఈ పాకాన్ని తీసుకొని మనం డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమంలో కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుందామండి.
సరే, మనకి వడపోసేస్తాం కాబట్టి.
వేడిగా ఉంటుంది కాబట్టి మనం చేయి పెట్టకుండా గరిటతో కలుపుకుంటే సరిపోద్ది. కొద్దిగా నెయ్యిని వేడి చేసుకొని ఒక 100 గ్రామ్స్ దాకా, 100 నుంచి 150 గ్రామ్స్ దాకా నెయ్యిని వేడి చేసుకొని మనం కలుపుకుందామండి. మిశ్రమం మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఉండల కింద చూద్దాం. నిమ్మకాయ సైజ్ అంతా ఉండ చుట్టుకుంటే సరిపోద్దండి. మా ఇంట్లో నెలకు ఒక్కసారైనా ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని నేను తయారు చేస్తానండి కంపల్సరీగాన. పిల్లలకి మనం ప్రతి పోషకాన్ని ఇవ్వలేం కదండి. ఈ రూపంలో మనం వాళ్ళకి ఫుల్గా మనం ప్రోటీన్ ఫుడ్ ఇచ్చినట్టేనండి, ప్రోటీన్ అండ్ విటమిన్స్ ఇచ్చినట్టే కంపల్సరీగాన.
డ్రై ఫ్రూట్స్
మన రెగ్యులర్ డైట్లో ప్రతిరోజు తీసుకోవడం చాలా మంచిదండి. హార్ట్ హెల్త్కి మంచిది, రిస్క్ ఆఫ్ క్యాన్సర్ని తగ్గిస్తుందండి. నెక్స్ట్ బీపీ, షుగర్ కంట్రోల్లో ఉంచుతాయి. హెయిర్ ఫాల్కి కూడా ఇది చక్కగా పనిచేస్తాయండి. నెక్స్ట్ స్కిన్ హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఈ రెసిపీని తప్పనిసరిగా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తినిపించి అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నానండి. మీరు అందరూ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.